ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర గుమ్మడి నరసయ్య సొంతం. ప్రస్తుతం అఖిల భారత రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఈ నెల 25, 26 తేదీల్లో మొదటి మహాసభ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంలో గుమ్మడి నరసయ్య మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి వచ్చారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, 25, 26 తేదీల్లో ఈ వేదిక ఆధ్వర్యంలో మహబూబ్నగర్లోనే సభ నిర్వహించేందుకు ఎందుకు నిర్ణయించుకున్నారు?
మహబూబ్ నగర్ జిల్లాలోనే ఎందుకు నిర్ణయించుకున్నారు దానికి వస్తే, మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఈ విషయాలన్నింటినీ ప్రస్తావించుకోవటం కోసం, పరిశీలించుకోవటం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఈ మహాసభలు ఇక్కడ ఎందుకు జరగాలి, జరుపుదాం అనే దానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం మా దగ్గర జరపాలనేటువంటి డిమాండు చేశారు. వాళ్ళ కోరిక మేరకు ఇక్కడ ఈ మహాసభల్ని జరపడానికి పూనుకున్నాం.
ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే 3 నల్ల చట్టాలు తీసుకుని వచ్చి కార్పొరేట్ శక్తులకు లాభం చేకూర్చే విధంగా ఉన్నటువంటి నల్ల చట్టాల పట్ల పోరాటం, కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఇవరికే ఒక సంవత్సర కాలం జరిగినటువంటి పోరాటాన్ని ఢిల్లీని ముట్టడించినటువంటి పరిస్థితిని చూశాం. ఇప్పుడు ఈ కొత్తగా నూతన ఏది మార్కెట్ విధానం, నూతన మార్కెట్ విధానం ఏదైతే అంటున్నాడో అది ఆ 3 చట్టాల దాన్ని అమలు చేయటానికి కావాల్సిన గ్రౌండ్ తోటి ఉంది. అందుకనే దాన్ని ఎంబటే గమనించింది రైతాంగం, ప్రజలు. వాళ్ళు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. వాటి ఎడల తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ప్రజలంతా ఆలోచిస్తున్నారు. దాన్ని ఎదుర్కోవటానికి కావాల్సినటువంటి పద్ధతిలో మా సంఘం ప్రయత్నం చేస్తుంది.
ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనను చూశారు, ఇప్పుడు ఈ 18 నెలల కాంగ్రెస్ పాలనను చూశారు. రైతుల విషయంలో ఈ రెండు ప్రభుత్వాలు ఏ విధమైనటువంటి వ్యవహారాన్ని అవలంబిస్తున్నాయి?
ఇది ఎట్లుంది అని అంటే, ఆయన ఏదో చేయలేకపోయిండు, ఈయన ఏదో చేస్తాడనేటువంటి ఆశతోటి ప్రజలైతే ఆయన అధికారాన్ని తీసుకొచ్చి ఈయనకు అంటగట్టారు. కాకపోతే జరిగింది ఏంటి అంటే, కొత్త సీసాలో పాత నీళ్ళు అంతే, తేడా ఏమీ లేదు. ఆయన ప్రజలకి సంపూర్ణమైనటువంటి పరిపాలన అందించలేదు. ఈయన అబద్ధాలన్నింటినీ ప్రచారం చేసుకుని అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసి, ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని తప్పింపు చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చాడు. జరుగుతున్న పరిణామం ఏంటంటే ఏడేసిన గొంగడ ఆడలాగానే ఆనాడు అంతే ఉంది, ఈనాడు అంతే ఉంది.
ఇక ఆఖరి ప్రశ్న, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రంగా ఉంది. రైతులందరూ కూడా బార్లు తీరి యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొరత కారణం ఏంటంటారు?
కొరత కారణం ఇక్కడ పాలకుల నిర్లక్ష్యం, పాలకుల ద్వంద్వ విధానం. ఇలా సొసైటీకి ఫెర్టిలైజర్ వచ్చింది, ఆ సొసైటీలో నుంచి రైతులకు అందాలి, కానీ ఎవరికి అందుతుంది? దళారీలకు అందుతుంది. దళారీలు ఈడ 200 గంట పోయి ఆడ 300కు అమ్ముకుంటున్నారు. ఆ పత్తులు జరుగుతుంటే చూస్తున్నారు, తెలవంది కాదు, తెలిసి కూడా అటువంటి అవకాశాలని ఆ దళారులకు కల్పిస్తున్నారు. అందుకనే ఇవాళ కొరతకి కారణం.
రైతు సంక్షేమం కోసం రైతులకు ఇబ్బందులు కలిగించే నల్ల చట్టాలను నిర్మూలించేందుకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమంటున్నారు సీనియర్ నాయకులు, అఖిల భారత రైతు ఐక్య వేదిక ఉపాధ్యక్షులు గుమ్మడి నరసయ్య. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.